సభా విజ్ఞాపన తొమ్మిది. ఇంపైన పద్యములు గని సొంపుగా విని నేర్చువారి సురటీలను చున్ పెంపుగా చేతురుగని భ్రమ కుంపటిలో నుండునట్టి గుణహీనులెవరు దెలియరు దీని గనుగొన్నవారు. సొంపైన దర్పణ పెంపేమి అందున సొంపైన దర్పణ పెంపేమి అందున కింపోనే సతి చక్కని రూపు షండు దింపజాలడు యవ్వనము వర్ణింప నేర్పునే పురుషుడైతెను కంపమును వదిలించుటకు నివి కెంపులని తలపోయునట్టి గుణహీనులెవరు దెలియరు దీని గనుగొన్నవారు.
జై నిజ గురుభ్యో నమః. నిజానంద పోలోజు వీరయాచార్యుల వారిచే విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో సభా విజ్ఞాపన యందు తొమ్మిదవ మిత్ర కందార్థం. అయలారా, ఒక్క విషయాన్ని చెప్తానయ్యా. ఏంటంటే, ఇంపైన పద్యములు గని సొంపుగా విని నేర్చువారే సురటీలనుచున్. ఇవి ఇంపైనవయ్యా. మద్గురుదేవునితో వారి అనుగ్రహంతో వారి పాద స్పర్శతో నేను ఏదైతే అందానో ఆ పరిపూర్ణ బోధను రంగరించి రచించినటువంటి ఇంపగు పద్యములయ్యా ఇవి. వీటిని సొంపుగా ఎంతో వినయ విధేయతలతో వీటిని ఆశాంతము పరిశీ పరిశీలించి పరికించి పరిశోధించి వీటిని నేర్చువారే సురటీలనుచున్. ఈ సురటీలు అనేటువంటిది మనకు పోలోజు వీరయాచార్యులే కాకుండా అంతకు మునుపు ఇలపకుర్తి వీర వెంకట రామచంద్రరావు గారు కూడా వారి మానసిక స్తోత్రంలో వాడారు ఈ పదమును. సురటీలు అంటే చక్కగా గానం చేసేటువంటి, రాగయుక్తంగా పాడేటువంటి వారు, సొంపుగా విని నేర్చినటువంటి వారు.
అందరూ అలా అనలేరు. సురటి అంటే మనకు ఉండబడేటువంటి రాగములు ఏవైతే ఉన్నావో ముఖ్యమైనటువంటి ముప్పై ఐదు రాగాలు చెప్తారు పెద్దలు. అవన్నీ తెలిసినటువంటి వారు సురటీలు. వారైతేనే చక్కగా నేర్చుకుని అనగలరు. ఈ సురటీలు అనేటివి సందర్భం కాబట్టి చెప్పవలసి వస్తుంది. ఆంధోళి, ఆరభి, ఆహిరి, కాంభోజి, కేదారగౌళ, కోనమలహర, గుండక్రియ, గుజ్జరి, గుమ్మకాంబోజి, తోడి, దేవక్రియ, దేవగాంధారి, ధనాసరి, నాట, నాథనామక్రియ, నారాయణగౌళ, నీలాంబరి, పంతు పంతు వరాళి, పంతువు, పడవంజరము, పూరి, బంగాళ, బేగడ, మలహరి, మాళవశ్రీ, మాళవి, మేఘరంజి, వరాళి, శంకరాభరణం, శోకవరాళి, శ్రీరాగం, శ్రీవరాళి, సురటి, హంవీరనాట అనబడేటువంటి రాగములు. వారైతే వీటిని తెలిసిన వారైతే సొంపుగా అనగలరయ్యా. పెంపుగా చేతురగని వారు సురటీలను పెంపుగా చేతురగని వీటిని వీటిలో ఉన్న భావాన్ని ఇంకా రాగయుక్తంగా భావయుక్తంగా వారు ఆలపించగలరు. నా వల్ల ఏమవుతుంది? పెంపుగా చేతురగని భ్రమ కుంపటిలో నుండు నట్టి గుణహీనులెవరు తెలియరు దీని కనుకొన్న వారు. భ్రమ కుంపటిలో నిరంతరం దహించుకుంటూ స్వార్థముతో, ఇంకా చెప్పాలి అంటే తాపత్రయములతో దహించేటువంటి వారు, దహించబడుతూ ఉన్నవారు, వారు ఆ కుంపటిలో ఉన్నారు. వారు విషయ వాసనలతో మమేకమై ఉన్నారు. వారు కుంపటిలో నిరంతరం కాలిపోతూ ఉన్నారు. ఈర్ష్య ద్వేషములతో, రాగద్వేషములతో, అరిషడ్వర్గములతో, ఈషణత్రయములతో, వాసనత్రయములతో ఆ కుంపటిలో ఉన్నారు వారు. గుణహీనులు వారు. వారు తెలియరు దీన్ని కనుగొన్నా సరే, ఈ ఈ గ్రంథాన్ని వారి దగ్గరికి ఇచ్చినా సరే వారు సొంపుగా విననేర్చేవారు కారు. దీన్ని పెంపొందింపజేసేటువంటి విధానము వారికి తెలియదయలారా. సొంపైన దర్పాన పెంపేమి అందున కింపౌనే సతి చక్కని రూపుషండుండు. అంటే సొంపైన దర్పణం, అద్దము చాలా బాగా ఉంది, నగిషీలు చెక్కబడి చుట్టూ మంచి తాపడాలతో ఆ నిలువుటద్దం ఉన్నది. అయితే అంధునా కింపవునే, గురుడివాడికి అది ఇంపుగా ఉంటుందా అద్దం? వాడి కానరాదు అసలు. వాడు అద్దం వాడు అద్దాన్ని చూసి ఉపయోగం ఏమున్నది? అంధుడికి ఆ అద్దం ఎంత బాగా ఉంటే మాత్రం వాడి రూపం వాడికి ఎలా కనిపిస్తుంది? తద్విధానంగా ఇంకా సతి చక్కని రూపు షండుండు, చాలా బాగున్నది. పద్మిని లక్షణములతో సర్వాంగ సుందరముగా ఉన్నది. అవయవ పొందిక స్త్రీకి ఉండబడవ ఉండవలసినటువంటి సులక్షణ శోభితయై శోభితాయై వర్ధిల్లుతూ ఉన్నది. చూసేవారికి మనోరంజకముగా ఆహ్లాదముగా ఉన్నది ఆ సతి. అయితే కింపైన సతి చక్కని రూపు షండుండు తింపదాలడు యవ్వనము వర్ణింపనేర్చునే పురుషుడైతెను కంపమును వదిలించుటకు నివి కెంపులని తలపోయున్నట్టి. ఇక్కడ పోలోజు వీరాచార్యుల వారు చక్కని విషయాన్ని చెప్పాడు. అద్దం ఎంత బాగా ఉన్నా, స్పష్టంగా కనిపించేటట్లుగా ఉన్నా అంధుడకు అంధుడైనటువంటి వారికి ఉపయోగం లేదు, గుడ్డి వారికి. అలానే సతి చక్కని రూపు షండుండు దింపదాలడు, వాడికి ఆ లక్షణం లేదు, పురుష లక్షణం లేదు. పురుషునికైతే సతి సౌందర్యం కంటబడుతుంది, షండుడికి ఎలా కంటబడుతుంది అది? వాడి వల్లనే కాదది. చూసేందుకైతే పురుష రూపం ఉన్నదే కానీ అంతరంలో పురుష లక్షణం లేదు. యవ్వనము వర్ణింపనేర్చునే ఆ సతి యొక్క యవ్వనాన్ని వాడేమని వర్ణిస్తాడు? పురుషుడైతే వర్ణిస్తాడు. ఆ అవయవ పొందిక గురించి కానీ, ఆ సౌందర్యాన్ని గురించి కానీ, ఆ చంద్రవదనము గురించి కానీ అన్నీ కూడా పురుషుడైతేనే వర్ణిస్తాడు. కంపమును వదిలించుటకు నీవి, కంపాన్ని వదిలించేందుకు ఇవి ఎలాంటి పద్యాలు ఇవి? నాలో ఉన్న వణకు, ఏ వణకున్నది నాలో? నేను దేనితో భయకంపితుడనై ఉన్నాను? జనన మరణముల భ్రమతో భయకంపితుడనై ఉన్నాను. అలా వణుకుతూ ఉన్నాను నేను, ఆ వ్యాధితో వణుకుతున్నాను నేను. అలా వదిలించేందుకు ఇవి ఎలాంటివి? కెంపులు, అత్యంత విలువైనటువంటివయ్యా అయ్యలారా ఇవి. తలపోయునట్టి అలా మనలో ఉన్న కంపాన్ని వదిలించేందుకు అన్ని విధములుగా సరిపోయేటివి మద్గురుదేవుని కరుణతో నేను రచించినటువంటి ఈ మిత్రకందార్థ దరువులు. గుణహీనులైనటువంటి వారు వీటిని తెలియలేరు. దీనిని కనుగొన్నవారు ఖచ్చితముగా దీనిలో ఉన్న భావాన్ని అందుకొని ఇతరులకు తెలియజేసేందుకు కూడా ప్రయత్నిస్తారు అని చెప్పి మనకు తెలియజేశారు. తర్వాయి మిత్రకందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.